మీడియా వారు.
మీడియా వాళ్ళే.
అది కూడా కొంత బాధాకరమైన విషయం.
కాపాడాల్సిన వాళ్ళే.
ఎందుకంటే నేను మీడియాలో ఉండి కూడా ఇట్లాంటి వార్తలు ఈ యూట్యూబ్ వాళ్ళు చేసే ఇది జర్నలిస్టులు కాదు ఎవడు.
నువ్వెంత సహాయపడ్డావన్నా?
నేను జర్నలిస్ట్‌ని. నేను రికగ్నైజేషన్ గవర్నమెంట్ అక్రిడేటెడ్ జర్నలిస్ట్‌ని నేను. చాలామంది కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయటం, యాంకరింగ్‌కి తేడా తెలీదు, జర్నలిస్ట్‌కి తేడా అంటే నేను ఎవరిని కించపరచట్లా. అంటే ప్రస్తుతం అట్లా అయిపోయింది.
అదే అన్న.
సొసైటీ అట్లా అయిపోయింది. నాకు కూడా చాలా బాధగానే ఉంది. మీడియా వారు పెట్టే థంబ్‌నెయిల్స్.
కేవలం ఈరోజు సాయంత్రానికి మేము విజయవాడ వెళ్ళిపోవాల్సిందేనన్న.
ఆ! హ్మ్.
అలాంటిది విష్ణు అన్నకి హెల్త్ బాగోలేదని చెప్పని రూమ్ తీసుకొని ఉండాల్సొచ్చింది ఈరోజు.
రూమ్ తీసుకొని ఉన్నారు హైదరాబాద్‌లో.
అదే.
హ్మ్.
అలాంటిది విష్ణు అన్నయ్య చేశాడని చెప్పని, పిల్లని అమ్ముకుంటున్నాడని చెప్పని, ఇలా అసత్య ప్రచారాలు చేస్తున్నారన్న.
హ్మ్.
పిల్లని అమ్ముకునేవాడైతే గుజరాత్ తీసుకెళ్ళి ఎందుకు కాపాడుకుంటావన్నా?
పిల్లని అమ్ముకుంటాడా? హ్మ్.
పోతే పోయిందని చెప్పని వదిలేసుకునే వాళ్ళం కదన్నా.
వాస్తవానికి ఆరోపణలయితే వస్తున్నాయిలే విష్ణు మీద.
అదే విష్ణు అన్నని మెయిన్ టార్గెట్ చేస్తున్నారన్న.
ఆ!
ఏదైనా సరే.
ఇక మీకు మీకు ఏమున్నాయో మీకే తెలియాలింక.
అదే విష్ణు అన్నయ్య అయితే మాకెప్పుడు హాని చేయలేదన్న.
హ్మ్.
అది మాత్రం నిజం.
హ్మ్. హ్మ్.
మాకెప్పుడు మేలు చేయాలని చూశాడు గానీ, ఇది పిల్ల వెళ్ళిపోయినప్పుడు కూడా చాలామంది ఎందుకురా వదిలేరా అని చెప్పనన్నా కూడా, అసలు లేదమ్మా నేను పెంచాను.
హ్మ్.
నా పిల్లలు నాకు కావాలి. తీసుకొచ్చి వాళ్ళ అమ్మా నాన్నలకి అప్పచెప్తాను. తర్వాత వాళ్ళ ఇష్టం అని చెప్పనన్నాడన్న.
హ్మ్.
ఇప్పుడు కూడా తీసుకొచ్చి నాకు అప్పచెప్పేసి మంగళగిరిలో చేర్చేంత వరకే ఆయన బాధ్యత.
తర్వాత ఆయన పని ఆయన చూసుకుంటాడు.
తర్వాత ఆయన పని ఆయనే.
ఆయనదే ఇక.
ఆయన పని ఆయనదే.
మీ చెల్లిని తీసుకొచ్చి అప్పచెప్పడం వరకే బాధ్యత.
అప్పచెప్తానని చెప్పని అన్నాడు. మా అమ్మ మొన్న బతిమలాడింది. నీ కాళ్ళ మీద పడతానయ్యా నా పిల్లలు నాకు ఎలాగైనా తీసుకురా అని.
హ్మ్.
మా అమ్మ అడగనంత వరకు తీసుకురాలేదు. మా అమ్మ అడిగినాకే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చింది గుజరాత్.
హ్మ్.
గుజరాత్ వెళ్ళి తీసుకుని వచ్చి ఆ పిల్లని ఈరోజు తీసుకొస్తుంటే ట్రైన్ నుంచి దూకేసింది వర్షిని. ఇలా వెళ్ళిపోయిందని ఇలా అసత్య ప్రచారం అన్న.
అని తప్పుడు రాతలు రాస్తున్నారు. హ్మ్. కొంత బాధపడుతున్నాం అయితే మీడియా వల్ల, అసత్య ప్రచారం వల్ల.
ఎందుకన్నా బాధపడుతున్నానన్నా. అది విషయం ఆ పిల్లకి తెలిసి లేని ఆలోచన ఆ పిల్ల కలిగించడమే కదన్నా.
హ్మ్.
అసలు ఇప్పుడిప్పుడు మనం కొంచెం మన ట్రాన్స్ఫర్ తీసుకొచ్చుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు చూసావు కదన్నా. అప్పుడెలా మాట్లాడింది, ఇప్పుడు కొంచెం మాట తీరు ఎలా మారిందో చూస్తున్నావు కదన్నా.
మాట తీరు బావుంది. అవును.
కొంచెం 50-50గానే ఉంది. కానీ కొంచెం నిదానం మారింది.
మరప్పుడు మీరేం జేయాలంటే ఇంకా ఇంటర్వ్యూస్ ఇవ్వటం ఆపేసేయండి.
లేదన్నా ఆవేశమన్నా. ఇక నీతోనన్నా లాస్ట్ ఇక మళ్ళీ.
ఎందుకంటే ఆపేసేస్తే నేను మీ మంచి కోసమే చెప్తున్నా.
అవును.
అంటే నేను మీడియాకి వ్యతిరేకమని కాదు.
కాకపోతే ఏందన్నా ఇంటికెళ్ళిపోయి గేట్లు బంద్ నెట్టేసుకుని ఇంట్లోకెళ్ళిపోయి అమ్మా నాన్నలని బలవంతం చేసి మరి ఇంటర్వ్యూ తీసుకుంటున్నారన్న.
మీడియా వారా? ఆ! హ్మ్. అది తప్పది. ఏ ఛానెల్ వాళ్ళది?
అదే. బిగ్ టీవీనన్నా.
Big TV.
ఆ!
హ్మ్.
అమ్మానాన్నలతో నిన్న ఒకరోజు సాయంత్రం ఫోను చేస్తే, ఇలా వచ్చేస్తున్నారు ఇంట్లో, మన ఇంట్లో పవర్ పోయినా కూడా లైటేసుకొని మరి ఇంటర్వ్యూ తీసుకున్నారని చెప్పాను.
హ్మ్. అది దారుణమే అట్లాగా.
అవునన్నా.
ఎందుకంటే మీరిస్తే తీసుకోవాలి మేము.
అంతే అన్న.
కొన్నిసార్లు ఏంటంటే సమస్య పరిస్థితిని బట్టి కూడా కొంతసార్లు వస్తారు. సరే ఏదేమైనా మీడియా వారు మంచికే చేస్తారు అని ఆలోచన చేసుకోండి మీరు కూడా. పాజిటివ్‌గా ఉండండి. మీకేదైనా ఇబ్బందిగా ఉంటే ఇంటర్వ్యూస్ ఇవ్వమాకండి అప్పుడు.
లేదన్నా.
వదిలేసేయండి ఇంకా. ఎట్లాగో మీ పిల్ల మీకొచ్చింది కాబట్టి.
చెల్లి గూడా ఎంతమంది ఇంటి దగ్గర ముందు తిరుగుతున్నారంటంటే, నేను ముందు నేను ఇంటికి రాను.
హ్మ్. మరది బాగోదుగా. హ్మ్.
నేను అసలు ఇంటికి రానని చెప్పానని అంటుంది.
హ్మ్.
ఇంటికి రావడానికి కూడా ఆ పిల్ల జంకుతుంది వెనక్కి.
అంటే నామోషి ఫీల్ అవుతుంది.
నామజీ ఫీల్ అవుతుంది. ఇప్పుడు కూడా కొంచెం మనలోకి వస్తుంది ఆ పిల్ల. అలాంటిది ఇలా మీడియా వాళ్ళని అంత ఎంట పడుతుంటే కొంచెం తను వెనకాడుతుంటే మళ్ళీ మనకెక్కడ దూరం అయిపోతుందని భయమేస్తుంది.
గిల్టీగా ఫీల్ అవుతుంది.
అందుకని ఇప్పుడు ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇంటికి రానంటుంది కాబట్టి కేరళ తీసుకెళ్దాం అనుకుంటున్నాను. కేరళ విష్ణుమాయ టెంపుల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
కొంచెం గుళ్ళు అవి ఇవి తిప్పండి, కొంచెం దగ్గరుండి ఫ్యామిలీతో స్పెండ్ చేయమని చెప్పండి.
అవునన్నా.
నేనేంటంటే ఆ పిల్ల ఇంకా బాధపడుతుందని చెప్పి నేను ఇంకా ప్రశ్నలు వేయలే.
అవునన్నా.
ఎందుకంటే ఒక ఆడపిల్ల, తప్పు అది, అందరూ తప్పులు చేస్తారు.
నువ్వు అలా అనుకున్నావు కాబట్టి కదన్నా అంత పెద్ద ప్రూఫ్స్ ఇచ్చి మమ్మల్ని అంత హెల్ప్ చేసావన్నా.
నేను అలా అనుకున్నాను కాబట్టి. అవును అవును
ఏ మీడియాలోనూ లేని ప్రూఫ్స్ ఇచ్చావన్నా నువ్వు నాకు.
అవును ఇచ్చాను.
నువ్వు నాకు చాలా సాయం చేసావు.
Thank you. తప్పకుండా అందరూ బాగుండాలి తమ్ముడు. మీ చెల్లిని జాగ్రత్తగా చూసుకో. నీకు ఎవరెవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళని గుర్తుపెట్టుకో. ఒక 50 మందికి అన్నం పెట్టండి కుదిరితే. తప్పకుండా పెడతారనే నమ్మకం కూడా నాకుంది. నేను మిమ్మల్ని అడిగేది అదొక హెల్పే, ఎందుకంటే మీ చెల్లి మీకు క్షేమంగా వచ్చింది.
లేదు నాకు ఖచ్చితంగా మన అమ్మాయి పూర్తిగా మనలోకి వచ్చేసినాక నేను మొట్టమొదటి ఇంటర్వ్యూ మీకే ఇస్తానన్న. ఖచ్చితంగా.
తప్పకుండా ఒక మంచిగా అన్నదానం చేయండి. ఒక పేదవాళ్ళకి ఒక 50 మందికి కడుపు నిండా అన్నం పెట్టండి. ధైర్యంగా ఉండండి. తల్లిదండ్రులను చూసుకోండి చక్కగా. మీ చెల్లిని కొట్టకండి, ఏదైనా తప్పులు చేసినా మన్నించండి. మంచి చెడు చెప్పండి, తెలిసి తెలియని వయసులో ఉంది కాబట్టి.
అంటే స్టార్టింగ్‌లో తెచ్చినప్పుడు మాత్రం కొడతం జరిగింది.
అఘోరిగాడు మాత్రం, అఘోరిగాడు ఏమైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పు, అవసరం అయితే నాకు నా మీద ఇంకొక కేసు అయినా లేకపోతే వాడు ఏమన్నా కేసు పెట్టినా కూడా నేను ఫేస్ చేస్తా, ఇబ్బంది ఏం లేదు.
ఖచ్చితంగా అన్న.
నిజమైన అఘోరీలకు మనం ఎప్పుడు గౌరవించాలి, ధర్మాన్ని కాపాడే వాళ్ళకి గౌరవించాలి.
అవునన్న.
సో ఇట్లాంటి ఆడింగ్ యాషలు వేసుకునే అఘోరి అని పేరు చెప్పుకొని శ్రీనివాస్ గారు లాంటి వాడు భయపడే ప్రసక్తి లేదు. వాడికి ఇంకా నా గురించి తెలియట్లా పూర్తిగా. వాడు ఏదో ఇట్లా చేస్తున్నాడనే వాడి భాగవతం అంతా బయట పెట్టా. ఇంకా డెప్త్గా చాలా విషయాలు ఉన్నాయి, అవి బయట పెడితే వాడు ఏపీ తెలంగాణలో అడుగు కూడా పెట్టడు. అవి ఏంటనేది వాడికి తెలుసు, నాకు తెలుసు, నాకు పంపించిన ప్రూఫ్స్ పంపించిన వాళ్ళకే తెలుసు. టైం చూసి పెడతా, వాడు ఇట్లాగే ఎక్స్ట్రాలు చేస్తే ఆడపిల్లలని టైం చూసి పెడతా.
సరే అన్న. ఖచ్చితంగా మళ్ళీ వస్తానని చెప్పి మరి మీడియాలో చెబుతున్నాడు.
చూద్దాం, నాకు ఫోన్ చేయి, నాకు ఫోన్ చేయి, ఈసారి ఎట్లా వస్తాడు చూద్దాం.
ఖచ్చితంగా.
సో రైట్. సో అది వర్షిణి వాళ్ళ అన్నయ్య మాటల్లో అఘోరి మీద, lady aghori అనబడే శ్రీనివాస్ మీద తన అభిప్రాయం చెప్పాడు. ఇంతటితో ఈ కథ సుఖాంతం అయిపోయింది. ఇంకా రేపటి నుంచి మీడియాకి మరి ఇంటర్వ్యూస్ ఇవ్వమాకండి, ఇస్తారా?
సరే అన్న.
అంటే మీ మంచి కోసమే, ఎందుకంటే మీ ఆ పిల్ల స్ట్రైన్ అయిపోయింది, అన్నీ మళ్ళీ లేనిపోయిన అన్ని ఆడపిల్లని మీడియాలో చూపించుకోవటం ఎందుకు?
లేదన్న ఇంక లేదు. ఇంక ఇదేనన్న లాస్ట్ మనం ఇంకెవరికి ఇవ్వట్లేదు. లేదు లేదు. ఆ పిల్ల ఇప్పటికే కొంచెం ఇప్పుడు మనలోకి వస్తుంది. మళ్ళా మీడియా వస్తుంది ముందనే చెప్పాను ఇంటికి రానంటుంది. అందుకని ఇటు నుంచి ఇటు కేరళ తీసుకెళ్ళి విష్ణుమాయ టెంపుల్ తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను.
సరే, ఆ పిల్ల కోరినట్టుగానే చేయండి, జాగ్రత్తగా చూసుకోండి.
సరే.
సో ఇది ఫ్రెండ్స్, శ్రీవర్షిణి అఘోరీల మధ్యన ఉన్నటువంటి ఆ వివాదం కాస్త కొలిక్కొచ్చేసినట్టే. ప్రస్తుతం వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. రేపు బహుశా గుంటూరు వారి కుటుంబ సభ్యులను వెళ్ళి కలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంతటితో ఈ కథ అయిపోయింది. ఇంకా మనకు చాలా సమస్యలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనం అనేక సమస్యలని, ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇంకా ఈ ఇష్యూతో క్లోజ్ అయిపోయింది. నేను కూడా ఈ ఇష్యూ గురించి పట్టించుకుని ఇంకా అయిపోయింది, క్షేమంగా వచ్చింది కాబట్టి మనకు కూడా మాట్లాడాల్సినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. మనం అందరం దాని మీద ఫోకస్ పెడదాం. ఇంకంతే, నేను చెప్పాల్సింది ఏం లేదు. ఓకేనా తమ్ముడు?
సరే.
ఆల్ the best, జాగ్రత్త.